హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో ఎలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయేలా ఎంతో రుచిగా ఉండే టేస్టీ స్వీట్ రెసిపీ చూద్దామండి. కప్పు శనగపిండి ఉంటే చాలు, చిటికలో ఈ స్వీట్ని మనం తయారు చేసేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఈ స్వీట్ ఎలా తయారు చేసుకోవాలో ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేద్దాం. స్వీట్ తయారు చేసుకోవడానికి ముందుగా షుగర్ సిరప్ని తయారు చేసుకుందాం. ఇందుకోసం ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు పంచదారని తీసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే పంచదారని తీసుకున్నామో అదే కప్పుతో రెండున్నర కప్పుల వరకు నీళ్లు తీసుకోవాలి. ఇలా కరెక్ట్గా రెండున్నర కప్పులు నీళ్ళు తీసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుందండి స్వీట్ అనేది. ఇందులోకి కొద్దిగా యాలకుల పొడిని వేసుకుందాం. ఇక్కడ ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదండి, ఈ పంచదార నీళ్ళల్లో కరిగితే సరిపోతుంది. షుగర్ సిరప్ అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ సిరప్ని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు కడాయిలోకి మనం ఏ కప్పుతో అయితే పంచదార తీసుకున్నామో అదే కప్పుతో నెయ్యి తీసుకుందాం. ఇక్కడ ముప్పావు కప్పు వరకు నెయ్యి వేస్తున్నానండి. మీరు ఇంత నెయ్యి వద్దు అనుకుంటే సగం నెయ్యి సగం నూనెను కూడా తీసుకోవచ్చు. ఈ స్వీట్ ఘీతో చేసుకుంటే బాగుంటుంది. ముందుగా మనం తీసుకున్న నెయ్యిని బాగా కరిగించుకోవాలి. ఇలా నెయ్యి అంతా కరిగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు శనగపిండిని తీసుకుని బాగా వేయించుకోవాలి. శనగపిండి వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. అప్పుడే మనకి పిండి అనేది మాడకుండా వేగుతుంది. ఈ స్వీట్ టేస్ట్ మొత్తం శనగపిండిని నేతిలో వేయించుకునే విధానం బట్టే ఉంటుంది. శనగపిండిని నేతిలో మాడకుండా దోరగా ఇలా కలర్ చేంజ్ అయ్యేటట్టుగా బాగా వేయించుకోవాలి. అప్పుడే స్వీట్ అనేది మనకి పచ్చివాసన లేకుండా తినేటప్పుడు కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. శనగపిండి నేతిలో వేయిస్తుంటే మంచి స్మెల్ వస్తుంది. ఇలా మంచి వాసన వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఇక్కడ మనకి శనగపిండి అయితే చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్ని వేసుకుందాం. అంతా ఒకసారిగా వేసుకోకుండా కొంచెం కొంచెంగా కలుపుకుంటూ వేసుకోవాలి. శనగపిండి ఇలా పాకాన్నంతా పీల్చుకుంటుంది. ఇలా కొంచెం దగ్గరగా అయిన తర్వాత మిగతా నీళ్ళని కూడా వేసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇక్కడ నాకు పాన్ కొంచెం చిన్నగా అయిపోయిందండి. మీరు కొంచెం పెద్ద పాన్లో చేసుకుంటే మీకు కొంచెం ఫ్రీగా ఉంటుంది కలుపుకునేటప్పుడు. మిగిలిన పంచదార నీళ్ళను కూడా వేసుకుని ఇలా కలుపుకుంటూ ఉంటే హల్వా అనేది ఇలా బాగా దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత మనకి పాన్ నుంచి కూడా ఇలా సెపరేట్ అయిపోతుందండి. హల్వా అనేది మనకి రెడీ అయిపోతుంది. మరో రెండు మూడు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఉంటే ఇంకొంచెం గట్టిగా అవుతుంది. సో ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఈ స్వీట్ని ప్లేట్లో వేసుకుని పీసెస్ కింద కట్ చేసుకుని తినే కన్నా ఇలా గరిటతో వేసుకుని స్పూన్తో తింటే చాలా బాగుంటుందండి. ఇందులో లాస్ట్లో కొద్దిగా సన్నగా తురుముకున్న డ్రై ఫ్రూట్స్ని వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే నేతిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. ఈ స్వీట్ చాలా రుచిగా ఉందండి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. ఎప్పుడైనా స్వీట్ కావాలనుకుంటే చిటికలో ఈ స్వీట్ని మీరు తయారు చేసేసుకోవచ్చు. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.